అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారు కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చురా రా ఉద్యోగాల దేవుడు ఎరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ సొప్పు చేసి బతికేయచ్చు రై అన్నట్టు అన్నలేండి మన దేదాన్ని రావుండరాండి మందంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు ఇది అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత ఇడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివేం జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదన ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగింది నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లల ముందు మంత తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేనంతంటానా వస్తానంటే చాలా కడుపునిండా తాగి ఎన్నాలైందిరా తాగి చాలా రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం జరగట్లేదు నీకు ఏది తిరుగుతాయి మామిడాడు బాబాయ్ నీకు ఎంత కావాలంటే అది తాగు కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగినట్టేలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు కొంచెం కంట్రోల్ తోపుతున్నాడు రోయ్ లైక్ టు హావ్ ఎనీథింగ్ ఎస్ ఆ నిశేకాకు నాకు అర్థమై బాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేస్తున్నాడు గాయ్స్ ఆమ్ ఆస్కింగ్ యూ యూ వాంట్ ఎనీథింగ్ లెక్ మీ నో

హిందీ పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడ ట్రై చేస్తా మనలో ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి ఉంటుంది పైన మనకి మందు తాగడానికి కాదు రమణ ఇప్పుడు ఆడపిల్ల అంటే మన శ్రావణిలాగా పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ముద్దువా బుద్దువా, అలా ఉంటే మనకు కూడా రకమైన మిమ్మల్ని ఎన్నిసార్లు ఎన్ని కేసు నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు అది నాకు ఎంత రిస్కో కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ డేంజర్ పడింది దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు ఆ అమ్మాయి నన్ను నేరసుడిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది అది తీసుకొని రాజ్భవన్కి వెళ్తున్నాను ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తాను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్ వెళ్ళకముందే చచ్చిపోవాలి నువ్వేం ఫిగర్ చూసుకుంటాం దాసో సుల్తాన్ బజార్ తూల్పేటలో ఉన్న మన పోరగాళ్ళందరినీ వషాజ్ చేయి రాజ్ భవన్ కెళ్ళే రాష్ట్రాలన్నీ బ్లాక్ చేయాలా నీకు బుద్ధిందా నువ్వు ఇక్కడ ఓలే ఆడుతున్నావు అక్కడ రాజభవన్ చుట్టూ అక్కడ మనసులు కాస్తారా అక్కడికి అంతా చాలా కష్టం దిగే ఉన్నారు గ్యాంగ్ దిగే శ్రీశైలైన మాట్లాడుతున్నా ఈ ఒలి రంగుల్లో మనుషులందని చూస్తుంటే గుర్తుపట్టడం కష్టమవుతుందన్న いほ <Hey, S 2>、uh huh. ら <noise> <noise> బాగా అలిసిపోయారు కదూ ఇనఫ్ చాలు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది నో ప్రాబ్లం రాజ్ భవన్ దిస్ ఇస్ ఆల్సో హిస్టారికల్ ప్లేస్ కమాల్ గి క్యాసెట్ పోలీస్ చోడు వై ఉండి పోారంబోగలని చేశావు నిన్ను మరతేయటానికి ఇది రైట్ ప్లేస్ రై సోరు బాబు ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చేరా ఈ సంగతి నేను చూసుకుంటా take him to hospital and arrest him give me the gun give it come on Move. thank you thank you director general of police ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీసు అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను పోలీసు అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరభద్రములను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను వీళ్ళకి ప్రభుత్వం తరఫున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ ఐ వెల్కమ్ దేమ్ ఆన్ ద డయాస్ టు రిసీవ్ ది మెడల్ మ్యాడమ్